అంటే మన రాజ్యాంగంలో పొందుపరిచిన దాని ప్రకారం మన వ్యవస్థ ఐదంచెల వ్యవస్థ. ఈ ఐదంచెల వ్యవస్థని ఒకే వ్యవస్థగా మార్చాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి, మాకు మెజారిటీ ఉంది కాబట్టి, మాకు అధికారం ఉంది కాబట్టి మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి పద్ధతులలో ప్రజలకు ఉపయోగపడే చట్టాలు చేయాల్సినటువంటి ఈ పాలకులు దేశాన్ని ఏం చేయాలి, ఏం చేస్తే ఒక మతోన్మాద భావజాలంలో ఆ చట్టంలో ఈ దేశం ఇరుక్కొని ఉంటుంది, ఈ ప్రజలందరినీ కూడా ఒక భ్రమల్లో ముంచి లేదా ఈ దేశంలో ప్రశ్నించేటువంటి శక్తులు, అభ్యుదయ శక్తులు, కమ్యూనిస్టు శక్తులు వీళ్ళందరినీ కూడా
రాజ్యాంగం అనేది కొన్ని హక్కులను ఇచ్చింది. పార్లమెంటుకి ఏ అధికారాలు ఇవ్వబడినాయో భారత రాజ్యాంగంలో అసెంబ్లీకి కూడా కొన్ని అధికారాలు ఇవ్వబడినాయి. అదే రకంగా ఉమ్మడిగా ఇద్దరూ కలిసి ఏం చేయాలనేటువంటి అంశం మీద కూడా భారత రాజ్యాంగం చెప్పబడింది. కాబట్టి రాష్ట్రాల యొక్క అధికారాలని హరించేటువంటి అధికారం భారత పార్లమెంటుకు ఉండదు. అది ఈ బిల్లే చట్టవిరుద్ధమైనటువంటి బిల్లుగా మనం దీని గురించి మొట్టమొదలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ జమిలి ఎన్నికలకి సంబంధించినంత వరకు వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఇది రాజ్యాంగబద్ధంగా కూడా ఉండదు. ఎందుకంటే మొట్టమొదలు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి 1951 నుంచి 52 వరకు, ఆ తర్వాత 1967 వరకు ఎన్నికలు 4 దఫాలు జరిగినాయి. ఈ ఎన్నికలు జమిలీ ఎన్నికలుగానే జరిగినాయి. దానివలన అదనపు ప్రయోజనం వచ్చింది లేదు. ఆ తర్వాత సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత పార్లమెంటు కూడా అనేక మార్లు రద్దయింది, మధ్యంతర ఎన్నికలు వచ్చినాయి, రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడిపోయినాయి. దాని ద్వారా అనేకమైనటువంటి ఎలక్షన్లు వచ్చినాయి. దీని ద్వారా డబ్బులు ఏదో అదనంగా ఖర్చు అవుతున్నాయి, ఇంకా ఏదో అని వీళ్ళు చెప్తున్నారు. ఇది కూడా కరెక్ట్ కానటువంటి విషయం. ఎందుకంటే మనకి ఎలక్షన్కి సంబంధించి ఇప్పుడు వీరు తీసుకొచ్చేటువంటి కొత్త చట్టంలో కూడా ఎలక్షన్ ఏదైతే పార్లమెంటుకి అసెంబ్లీకి ఎన్నిక జరుగుతుందో, ఎన్నిక జరిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని నిర్వహించగలిగినటువంటి పరిస్థితి లేకుండా ఆ గవర్నమెంట్ కూలిపోతే అన్ని రాష్ట్రాలకు కూడా కలిపి ఎన్నికలు జరపాలనేటువంటిది 182/A అనేటువంటి సవరణ ద్వారా వీళ్ళు ఇప్పుడు పెట్టినటువంటి బిల్లులో పొందుపరచడం జరిగింది. ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే కేంద్ర గవర్నమెంట్ ఒక్కటి ఫెయిల్ అయితే 27 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలను రద్దు చేసి మళ్ళీ ఎన్నికలకు పోవడం అనేది ఖర్చు లేకుండా జరిగే పని కానే కాదు. అలాగనే ఈ యొక్క బిల్లుని పార్లమెంటు లోక్సభకి తీసుకొచ్చారు. బిల్లును ప్రవేశపెట్టడానికే ప్రతిపక్ష పార్టీలు వ్యతిరేకించాయి. దీన్ని మెజార్టీ నిర్ణయంతో లోక్సభలో పెట్టారు. రేపు ఆఖరి అంటున్నారు కాబట్టి రాజ్యసభలో కూడా రేపు ప్రవేశపెడతారు. కానీ రాజ్యాంగ సవరణ బిల్లుకి అవసరమైనటువంటి మెజార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ వాళ్ళ మిత్రపక్షాలకు ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఇవాళ 543 మంది సభ్యులున్న లోక్సభలో అందరూ హాజరైతే 362 మంది సభ్యుల యొక్క మద్దతు కావలసినటువంటి అవసరం దీనికి ఉన్నది. కానీ వీరికి ఉన్నటువంటి మద్దతు 293 మంది సభ్యులు మాత్రమే లోక్సభలో ఉన్నారు. అంటే మిగతా సభ్యుల్ని మ్యానిపులేట్ చేయటమా, కొనుగోలు చేయటమా, ఇటువంటి దురుద్దేశంతో వాళ్ళు ఈ బిల్లుని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగనే ఈ బిల్లుకి 18 రాజ్యాంగ సవరణలు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ 18 రాజ్యాంగ సవరణలు చేయటానికి భారత రాజ్యాంగం యొక్క ఏదైతే ఫెడరల్ స్ఫూర్తితోనే భారత రాజ్యాంగం రాయబడి ఉన్నది కాబట్టి ఇది రాజ్యాంగ ధర్మాసనం కూడా సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా చర్చించాల్సినటువంటి అవసరం ఉన్నది. సుప్రీంకోర్టు కూడా దీంట్లో అడ్డంకులు సృష్టించే అడ్డంకులు కాదు, ఇది చెల్లదని చెప్పడానికి సుప్రీంకోర్టుకు కూడా అధికారం ఉన్నది. కాబట్టి ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది రాజ్యాంగ విరుద్ధమైనది. దీనికి ఎటువంటి సరైనటువంటి చట్టపరమైనటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఈ దేశ ప్రజలందరినీ కూడా గందరగోళంలో ముంచి ఏదైతే వాళ్ళు అనుకున్నది సాధించాలని ప్రయత్నం చేస్తున్నారో, ఈ దేశ ప్రజల మీద రుద్దాలని అనుకుంటున్నారో, గతంలో కూడా పెద్దలు చెప్పినట్టు వ్యవసాయ చట్టాలు కావచ్చు, లేకపోతే ఇంతకు ముందు ఆహారం విషయంలో కావచ్చు, అనేకమైనటువంటి విషయాల్లో ఈ దేశ ప్రజలందరినీ కూడా వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లోకి నెట్టివేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. నిన్ననే లోక్సభలో కూడా అమిత్ షా ఒక మాట మాట్లాడారు. అంబేద్కర్ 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 అని అందరూ అంటున్నారు. ఈ అంబేద్కర్ అనే పదాన్ని బదులు మీరు భగవంతుడు భగవంతుడు దేవుడు అంటే మీకు 7 జన్మలకు సరిపడే పుణ్యం వస్తుంది అనేటువంటి మాట కూడా మాట్లాడారు. అంటే ఈ రకంగా భారత ప్రజల్ని డైవర్ట్ చేయటం, ఏదైతే పేద ప్రజల యొక్క హక్కులు, మైనార్టీల హక్కులు దేన్నైతే ఈ దేశంలో నిలబెట్టడం కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడో, ఈ ప్రజలకు అంతో ఎంతో ప్రజాస్వామ్యయుతంగా హక్కులు వచ్చాయో అటువంటి వ్యక్తిని కూడా ఓర్చేటువంటి పరిస్థితిలో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి జమిలి ఎన్నికలు అనేవి మనకి విరుద్ధమైనవి. ఆ తర్వాత కూడా వీళ్ళు లెక్కలేదో చెప్పేదాని ప్రకారం జరిగేది కాదు. పార్లమెంటుకి ఎన్నిక జరగగానే అసెంబ్లీకి పార్లమెంటుకి ఒకసారి 100 రోజుల లోపలనే మరి గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 5 ఏళ్ళు ప్రశాంతంగా ఉండొచ్చని చెప్పేదంతా కూడా ఇదంతా బూటకం. ఏదైతే వీళ్ళు ఎన్నికలు రాగానే భారతీయ జనతా పార్టీకి ఒక చెడు అలవాటు ఉంది.
పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తాను మనం, లేకపోతే బంగ్లాదేశ్ సమస్యను, లేకపోతే ఈ దేశంలో ముస్లింలు ఎక్కువ సంఖ్యలో పెరిగిపోతున్నారు, హిందుత్వం పడిపోద్దని ఏదో రకమైనటువంటి ఒక అరాచకాన్ని, ఒక పదాలని ప్రయోగించి ప్రజల్ని భావోద్వేగాలకు గురిచేసి అధికారంలోకి రావడం అలవాటు. ఆ రకంగా అన్ని ఎన్నికల్లో కలిపి ఒకేసారి జరిగితే, ఒక్కసారి ఏదన్నా గప్పును లేపితే ఒకసారి భావోద్వేగాలకు గురైన ప్రజల చేత అధికారంలోకి రావటం, మళ్ళా కొంతకాలం కొనసాగాలనేటువంటి ఒక దుష్టబుద్ధితో చేసేది తప్ప ఇది భారత ప్రజలకు ఎటువంటి మేలు చేయదని భావిస్తూ
ఇవాళ ఎంఎల్ పార్టీ నిర్వహిస్తుంది. విచిత్రం ఏంటంటే ఈ జమిలి ఎన్నికలు. ఎందుకంటే ఎంఎల్ పార్టీకి ఎన్నికలతో సంబంధం ఉండదు. ఎన్నికలనే బహిష్కరిద్దాం, అసలు ఎన్నికలే ద్వారా ఈ దేశంలో ప్రజల సమస్యలు పరిష్కారం కావు అనే ఒక రాజకీయ సైద్ధాంతిక లక్ష్యం కలిగిన ఎంఎల్ పార్టీ దీన్ని నిర్వహిస్తుంది. ఎందుకు? వాడు ఒకసారి నిర్వహిస్తేంది, రెండుసార్లు నిర్వహిస్తేంది, మనకేమిటి, ఎన్నికల వ్యవస్థనే రద్దు చేయాలంటున్నాం కదా అని కూడా ఆగొచ్చు దాన్ని. కానీ జమిలి ఎన్నికలు అనేది ఒకేసారి ఎన్నికలు జరపటం అనే ఒక పద్ధతి మీదనే ఆధారపడి లేవు. ఇవాళ బీజేపీ తీసుకొస్తున్న ఈ జమిలి ఒకేసారి ఎన్నికలు వాడు చాలామందికి ప్రజలకు, మామూలు వాళ్లకు సమర్థించడానికి, ఆమోద ముద్ర వేయించుకోవడానికి అంటే 2-3 సార్లు ఎన్నికలు, 4-5 సార్లు ఎన్నికలు, సంవత్సరం మొత్తంలో రకరకాల ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఒకసారి, ఎమ్మెల్యే ఒకసారి, మండలాలు ఒకసారి, ఎంపీలు ఒకసారి, ఇట్లా ఎన్నికల చుట్టే మొత్తం ప్రజల సమయాన్ని, ప్రభుత్వాల పార్టీల సమయాన్ని మనం ఖర్చు పెడితే అభివృద్ధికి సంబంధించిన విషయంలో మనం ఒక సమయాన్ని కోల్పోతాం. కాబట్టి ఒకేసారి దేశవ్యాప్తంగా ఎన్నికలు నిర్వహించి ఇక మనం ఆ రోజు నుంచి అభివృద్ధి పదంలో ముందుకు పోవడానికి ప్రభుత్వాలు కార్యక్రమాలు రూపొందించుకుంటాయి అనే పద్ధతిలో ఇవాళ బీజేపీ వాళ్ళు మనకు ఎన్నికలు ఎందుకు ఒకేసారి నిర్వహించాలి అనేదాన్ని చెప్తున్నారు. కానీ బీజేపీ జమిలి ఎన్నికల వెనక ఒకేసారి ఎన్నికలు అనేది కాదు, దాని లక్ష్యమే ఒకే దేశం, ఒకే భాష, ఒకే ఆచారాలు, ఒకే మతం, ఒకే ఎన్నికలు, ఒకే దేశానికి అధ్యక్షుడు. అంటే ఈ దేశం మొత్తానికి సంబంధించిన ఒకటే ఉండాలి ఏదైనా, అది హిందూ మతం మాత్రమే ఉండాలి. ఈ దేశంలో ఇంకో మిగతా మతాలు ఉండడానికి వీల్లేదు. ఎవడైనా ఉన్నా కూడా ఈ మెజారిటీ మతానికి అణిగి మణిగి ఉండాల్సిందే. అట్లా ఉండనంటే వాడు పాకిస్తాన్కో ఇంకొకటికో వెళ్ళిపోండి. ఈ దేశంలో అందరూ హిందీనే మాట్లాడాలి, రకరకాల భాషలు, తమిళం మాట్లాడతాం, తెలుగు మాట్లాడతాం అనేది కాకుండా ఒకటే భాష హిందీ మాట్లాడాలి. అంటే భాష విషయంలో అది తిండి కూడా ఒకటే తినాలి. మీరు మాంసాహారం గొడ్డు కూర తింటా, ఇంకోటి తింటా, ఇంకోటి తింటా లేదు, అందరూ పప్పు తినండి, అందరూ శాకాహారం తినండి. ఎవడన్నా గొడ్డు కూర తింటే మేము ఇప్పటికీ ఏం చేస్తున్నాం, అక్కడక్కడ చంపేస్తున్నాం గొడ్డు కూర తింటే. అంటే తిండి విషయంలో, ఆచార వ్యవహారం, ఆచారానికి సంబంధించిన విషయంలో, భాషలో, మతంలో, ఈ అన్నిటి విషయంలో ఒకటే ఉండాలి అనేది భారతీయ జనతా పార్టీ యొక్క మౌలిక సిద్ధాంతం. దానికి ఎక్కడి నుంచి వచ్చిందంటే హిట్లర్ ఇదే మన ప్రపంచ నియంత అని చెప్పుకుంటున్న ఆ హిట్లర్ భావజాలాన్ని నుంచి ప్రేరేపితమైన ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఈ దేశాన్ని పాలిస్తున్న బీజేపీ యొక్క రాజకీయాలు. అందుకని దాని వెలుగులో ఇవాళ ఎన్నికల్ని, జమిలి ఎన్నికలను నిర్వహిస్తున్నది కాబట్టి ఇది కేవలం ఎన్నికల వరకో ఓట్ల వరకో పరిమితమైంది లేదు. ఇది మొత్తం ఈ దేశానికి సంబంధించిన వ్యవస్థని, మౌలిక స్వరూపాన్ని వాడికి అనుకూలంగా మార్చుకునే ఒక లక్ష్యంతో తీసుకొస్తున్న విషయం కాబట్టి ఒకే జమిలి ఎన్నికలు అనే పద్ధతిని మనం ఇవాళ వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఈ భారత ఎన్నికల వ్యవస్థ ద్వారానే ప్రజల సమస్యలు పరిష్కారం కావట్లేవు, ఎన్నికలనే మనం బహిష్కరించాలి, కూల్చివేయాలి అనే ఒక దీర్ఘకాలిక నినాదం ఏదైతే పెట్టుకున్నామో అది అలాగే ఉంచుతూ దానికి ఇవాళ మధ్యంతరంగా ఇలా వాడు తీసుకొస్తున్న ఈ ఒకే సిద్ధాంతంలో భాగంగా వస్తున్న ఈ జమిలి ఎన్నికలను కూడా మనం ఇవాళ వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రమాదాన్ని మనం విస్తృతంగా ప్రజల్లో కనుక ఎందుకు జమిలి ఎన్నికల్ని మనం వ్యతిరేకిస్తున్నాం అనే దాన్ని కనుక మనం ప్రచారం చేయకుండా ఉన్నట్టయితే వాడు చెప్తున్న పై పై అవసరాలు, పై పై కొన్ని సంస్కరణలు ఏదైతే ఉన్నాయో, ఈ ఖర్చు పెరుగుతుంది, అనవసరంగా అది పెరుగుతుంది, ఇది పెరుగుతుంది అంటే నిజమే కదా, ఇన్నిసార్లు ఎందుకు ఎన్నికలు అనే వైఖరి జనంలో కూడా వచ్చి వాడికే మద్దతు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇది ఖర్చు పెరుగుతుందనో లేకపోతే సమయం పోతుందనో కాదు, వాడికి సంబంధించిన మౌలిక లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి ఇవాళ దేశంలో ఒకటే ఉండాలి అనేదాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొస్తున్న పరిస్థితి కూడా ఇవాళ ముస్లిం లాక్ చట్టం మన వాళ్ళకి సంబంధించిన తలాక్ సంబంధించిన దాన్ని కూడా మార్చేసిన పరిస్థితి ఉన్నది. హిందూ కోడ్ బిల్, హిందూ బిల్లులో మన దానికి మాత్రమే ఒక చట్టం ఏదైతే ఉందో విడాకులకు సంబంధించి ఇట్లాంటి దాంట్లో ఒక చట్టం ఉంటే అది అందరికీ వర్తిస్తుంది తప్ప ముస్లింకి ఒకటి, ఇంకోళ్ళకి ఒకటి, ఇట్లా రెండు మూడు ఉంటానికి వీల్లేదని దాన్ని రద్దు చేసిండు. ఒక్కొక్కటి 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 వాడు చేసుకుంటూ పోతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ దేశాన్ని మొత్తం ఒక మతరాజ్యంగా, ఈ మతరాజ్యం అంటేనే ఇది మన ఫ్యాసిస్టు ఫ్యాసిస్టు ఫ్యాసిజం అని మాట్లాడుతున్నాం కదా, ఈ ఫ్యాసిజం యొక్క రూపాలే ఈ ఒక్కొక్క దాన్ని వాడు ముందుకు తీసుకొస్తున్న పరిస్థితి కనపడతా ఉన్నది. మేము వాడు ఎన్నికల సందర్భంలో ఎన్ని అంబేద్కర్ గురించో, దళిత రాజకీయాల గురించో, లేదా మందకృష్ణని వాటేసుకున్నట్టు మనకు కనిపించవచ్చు, కానీ వాడి నిజ స్వరూపాన్ని నిన్ననే పార్లమెంట్లో చాలా స్పష్టంగా చూపించిండు. వాడు చాలా ఎంత వ్యంగ్యంగా మాట్లాడిన పద్ధతి. మీరు అంబేద్కర్ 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 అని రోజు జపం చేస్తున్నారు కదా, ఈ జపం బదులు దేవుడు జపం చేస్తే మీకు ఎప్పుడో ముక్తి లభించేది, 7 జన్మల ముక్తి లభించేదని మాట్లాడిండు. ఇవాళ దాని మీద దేశవ్యాప్తంగా నిరసన వస్తే నేను అట్లా లేదు, మీరు అర్థం చేసుకోండి, ఇంకో తిరిగి అన్నాను, మీడియా వక్రీకరించి, వీడియోనే కనపడుతుంటే వీడియో ఏమి వక్రీకరిస్తుంది దాంట్లో. అందుకని అట్లా కొన్ని సందర్భాల్లో నష్టం చేస్తుంది అన్నప్పుడు దాన్ని వెనక్కి రావడానికి కూడా వాడు సిద్ధంగానే ఉంటాడు. కాబట్టి దాన్ని నమ్మాల్సిన అవసరం మనకు లేదు. ఈ జమిలి ఎన్నికల వెనక ఉన్న మొత్తం ఉద్దేశాన్ని మనం విస్తృత ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం ఇవాళ ఇక్కడ ఉన్న సిపిఐ కానీ, cpi ml కానీ, మిగతా రాజకీయ పక్షాలు అన్నిటికీ ఉన్నది. ఒక్క బీజేపీ మాత్రమే కాదు, ఇవాళ టీడీపీ లాంటి పార్టీలు కూడా దాన్ని బాహాటంగా సపోర్ట్ చేసినాయి. రేపు వాటి అవసరానికి కేసుల్ని తప్పుకోవడానికో దానికో బీఆర్ఎస్ కూడా దానికి అనుకూలంగానే వాడు ఓటు వేసే అవకాశాలు ఉంటాయి. అందుకనే ఇవాళ ఈ దేశంలో రాజకీయ పక్షాలుగా ఉన్న పాలకవర్గ రాజకీయాలు వాళ్ళ వాళ్ళ అవసరం రీత్యానే వ్యతిరేకించాలని అనుకూలించాలని ఉంటుంది తప్ప మౌలికమైన ప్రజలకు సంబంధించిన దీర్ఘకాలికమైన లక్ష్యానికి అనుగుణంగా వాళ్ళు చేయరు. కాబట్టి ఈ మొత్తం కర్తవ్యాన్ని కమ్యూనిస్టు పార్టీలు, విప్లవకారులు, సామాజిక సంఘాలు మాత్రమే వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ వెలుగులో ఇవాళ ఇది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఈ రౌండ్ టేబుల్ సమావేశం అన్నది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. దీన్ని విస్తృతమైన సెక్షన్లోకి తీసుకెళ్ళడానికి ఎట్లా ప్లాన్ చేయాలి అనే దానికి ముఖ్యంగా ఖమ్మంలో పెద్ద పార్టీలుగా ఉన్నటువంటి సిపిఐ లాంటి పార్టీలు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లా ఖమ్మంలో ఉన్న సామాజిక సంఘాలని, వివిధ వర్గాలకు సంబంధించిన వాళ్ళని, వ్యక్తులుగా ఉన్న మేధావి వర్గాన్ని వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఈ జమిలి ఎన్నికలకు సంబంధించిన ఒక ఉమ్మడి కార్యాచరణ రూపొందించి ముందుకు తీసుకెళ్తే, ఎందుకంటే మనం మాట్లాడుకునే లోపే అక్కడ చట్టం అయిపోయే పరిస్థితి కూడా కనపడతా ఉన్నది. ఇప్పటికే దాని మీద విస్తృతంగా జరగాల్సి ఉండే ఆ టైంని ఇవాళ వాడు పార్లమెంట్లో పెడుతూనే ఉన్నాడు. రేపు ఎల్లుండో మెజారిటీ లేక టెక్నికల్గా ఆగితే ఆగవచ్చు, కానీ ప్రజా నిరసన నుంచి ఆగే పరిస్థితిని మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ నిరసన రావాలి అంటే దానికి సంబంధించిన ప్రమాద గంటికలు ఏమేమి ఉన్నాయనే దాన్ని మనం ప్రజలకు వివరించి చెప్పాల్సిన అవసరం ఉన్నది. దానిలో భాగంగా ఒక పరిమితమైన సంఖ్యలో ఉన్నప్పటికీ ఈ ప్రయత్నం మొదలు కావడం, ఈ ప్రయత్నాన్ని న్యూ డెమోక్రసీకి సంబంధించిన పార్టీ వాళ్ళు చేయడం అనేది అభినందనీయమే. ఇంకా విస్తృతంగా చేయడానికి కేవలం పార్టీల పేరులో పార్టీలకు సంబంధించిన ఉనికిని నిలబెట్టుకోవడానికి కాదు, ఖచ్చితంగా ఈ సమస్యకు సంబంధించిన దాన్ని జనాన్ని తీసుకుపోవడానికి పార్టీ పేరు వెనక ఉన్నా ఏం లేదు, కానీ విస్తృత ప్రజారాశులను కలుపుకోపోవడానికి ఏ మార్గం, ఏ వేదిక పెడితే బాగుంటుంది అనే దాన్ని పార్టీలు కూడా ఆలోచించి అట్లా అందరినీ భాగస్వాములు చేసే వైపుగా ఆలోచించి చేస్తే మంచిది అనేది నేను కోరుకుంటున్నాను.